ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఎలా ఉన్నారు? దేవుడు ఎల్లప్పుడూ నిన్ను చూస్తున్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడు పరిశీలన చేస్తున్నాడు. నువ్వు ఎలా వెళ్తున్నావు, ఎక్కడ చూస్తున్నావు, ఎక్కడ నిలిచావు, ఏ స్థలంలోకి వెళ్ళకూడని స్థలంలోకి వెళ్తున్నావేమో, ఉదయకాలం నేను చూచే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మనం అనుకుంటాం ఆయనకు తెలియదులే, ఆయన చూడట్లేదులే. లేదండి, యేసుక్రీస్తు ప్రభు నిన్ను గమనించే దేవుడు. ఎప్పుడు పరిశుద్ధ గ్రంథంలో పట్టుకొని పరిశుద్ధమైన మార్గంలో నడవాలి, భక్తి మార్గంలో ఉండాలి, ప్రార్థన చేసే కుటుంబంగా, ఆరాధించే కుటుంబంగా నీ కుటుంబం ఉండాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మనం ఎక్కడికి వెళ్ళామన్నది కాదు, కానీ ఎంతసేపు ప్రభుతో గడిపామన్నది ప్రభు చూస్తాడు. ఉదయకాలం నువ్వు ఎలాగున్నావు ఈరోజు పరిశీలన చేసుకో, చెక్ చేసుకో. నీతో ఉన్న ప్రభు నిన్ను గ్రహించే దేవుడు, నిన్ను చూస్తున్నాడని ఎప్పుడు గుర్తుపెట్టు. చదువుకుందాం. ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్తం నూతనమైనవిగా నీ స్థితి పూర్తిగా మార్చబోతున్నాడు. ఎందుకంటే పాతవన్నీ కూడా తొలగించి నూతనమైనవిగా, క్రొత్తవిగా మార్చబోతున్నానని ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, దేవుని సన్నిధికి ఆరాధించడానికి వెళ్తూనే ఉంటాం, ఆయన ఆరాధిస్తూనే ఉంటాం, ఆయన పరిశుద్ధ గ్రంథం ఎప్పుడు కూడా ఆ మనం పట్టుకొని తిరుగుతూ ఉంటాం. కానీ మన స్థితి మార్చబడదు. పాతవి మనలో అలాగే ఉండి మనల్ని వేధిస్తూ, మనల్ని బాధిస్తూ, మనల్ని శోధిస్తూ ఉంటాయి. కానీ ఉదయకాలం నీతో అంటున్నాడు, అవన్నీ తీసివేయబోతున్నా. నువ్వు ఇంతవరకు ఆ మార్గం నడిచి ప్రభు బాధపరిచావేమో, గాయపరిచావేమో, ఆ స్థితిలో ఉన్న నీవు బాధపడుతున్నావేమో, నా స్థితి మార్చబడతా, నాకు దీవెన రాదా, ఈ స్థితిలోంచి నన్ను ఎప్పుడు లేవనెత్తాడో, ఎప్పుడు నన్ను ఆశీర్వదిస్తాడో, ఎప్పుడు నన్ను దీవిస్తాడో, ఎప్పుడు నన్ను హెచ్చిస్తాడో అని చాలా విషయాలు నువ్వు కృంగిపోవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నూతనమైనవిగా నేను మార్చబోతున్నా, నీ స్థితి ఇక మించి మార్చబోతున్నాను, నీ పరిస్థితులన్నీ చక్కపరచబోతున్నాను. ఏదైతే నిన్ను భయపెడతా ఉందో, ఏదైతే నిన్ను కంగారు పెడతా ఉందో, ఆ స్థితిలో నుంచి నేనే నీ చేయి పట్టుకొని లేవనెత్తబోతున్నానని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. చూడండి, యాకోబు మోసగాడు. యాకోబు ఆ చాలా విషయాల్లో మోసం చేసినట్టు మనకు కనిపిస్తా ఉంది. తండ్రిని మోసం చేశాడు, కొన్ని సందర్భాల్లో అక్కడక్కడ మోసం చేసినట్టు కనిపిస్తా ఉంది. కానీ ఈయన దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే ఆయన మార్గంలో నడవడానికి ఇష్టపడ్డాడో అప్పటి నుంచి ఆయన స్థితి మారిపోయింది. ఈ యాకోబు ఎప్పుడైతే దేవుని పాదాలు పట్టుకొని ఏడ్చాడు, దేవుని పాదాలు పట్టుకొని విలపించాడు, ప్రభువా నా స్థితి, ఈ బ్రతుకు బాగోలేదు, ఈ బ్రతుకు నీకు నచ్చినది కాదు, ఈ బ్రతుకు నీకు ఇష్టమైంది కాదని దేవుని పాదాలు పట్టుకొని ఏడ్చి విలపించి రాత్రంతా కూడా ప్రార్థించాడు. ఎవరి పాదాలు పట్టుకొని? ప్రభు పాదాలు పట్టుకొని. ఆ రాత్రి ఏడ్చినప్పుడు నన్ను నువ్వు దీవిస్తేనే, నన్ను ఆశీర్వదిస్తేనే, నా స్థితిని మారిస్తేనని తెల్లవారు వరకు ప్రభువును విడవలేదు. అలా చేసావా నువ్వు ఎప్పుడైనా? అలా ప్రార్థించావా? నా బ్రతుకు మార్చని ఎప్పుడైనా ప్రభు పాదాలు పట్టుకొని విలపించావా? ఈరోజు ఉదయకాలం నీతోనే మాట్లాడు. అలా చేసిన యాకోబు తెల్లవారేటప్పుడు ప్రభు అన్నాడు, ఇక మీదట యాకోబు నిన్ను అనబడదు, ఇక మీదట నీ మోసతనం నీలో ఉండదు, ఇక మీదట పాతది నీలో కనిపించదు, ఇప్పటి నుంచి నిన్ను ఇశ్రాయేలుగా మారుస్తున్నాను, నేను నిన్ను ఆశీర్వదించానని ప్రభువే చెప్పాడు. ఈ ఉదయకాలం నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావు, ఏ విషయంలో భయపడుతున్నావు, ఏ విషయంలో నా స్థితికి మార్చబడదా అని కంగారు పడుతున్నావు, ఈరోజు యాకోబు చేసినట్టు దేవుని పాదాలు పట్టుకొని నువ్వు కూడా ఏడు. నా బ్రతుకు మార్చే దేవుడు నీవే, నన్ను కళగా చేసే దేవుడు నీవే, నన్ను వెలిగించి ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించి అందరికి కనిపించే విధంగా చేసే దేవుడు నీవేనని ఈరోజు నువ్వు ప్రార్థిస్తే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, పాతవి తొలగిస్తాను, నూతనమైనదిగా నీ బ్రతుకును నేను మారుస్తానని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. చూడండి, యాకోబు చరిత్రను తిరగరాశాడు, యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు. ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను కూడా దీవించబోతున్నాడు, నిన్ను కూడా హెచ్చించబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట ప్రకారం చెయ్యి. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదించి వర్ధిల్లజేసి అందరికంటే ఎత్తుగా నిన్ను హెచ్చించబోతున్నాడు. ఈ మాటలు నీలో నెరవేర్చి ఈరోజు అంతే ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. ప్రార్థనలో కళ్ళు మూసుకుని అందరూ ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రభువా, యాకోబు జీవితాన్ని మార్చిన దేవుడు, యాకోబును సమస్తం నూతనముగా చేసిన దేవుడు తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు పాత వాటిని కొట్టివేసి నూతనమైనవిగా చేయమని ప్రార్థిస్తున్నా, దీవించమని ప్రార్థిస్తున్నా, హెచ్చించమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలు నీ పాదాలు పట్టుకునేవారుగా, నీ మార్గం అనుసరించేవారుగా సిద్ధపరచండి నాయన. ప్రతి బిడ్డలతో మాట్లాడండి, దర్శించండి, వెలిగించండి, భయమును తొలగించి నీ భక్తి మార్గంలోకి నడిపించి ప్రతి కుటుంబాలను ప్రభువా పరిశుద్ధ ఆత్మ వెలుగుతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.